ఆనాటి ఇజ్రాయేల్ విగ్రహారాధన, ఈనాటి క్రైస్తవుల విగ్రహారాధన తెలుసుకుందామా? తేల్చేద్దాం. దేవుడు హెబ్రీయుడైన అబ్రహాముకు ప్రత్యక్షమై అబ్రహాంగా పేరు మార్చాడు. అతని సంతానాన్ని ఆశీర్వదిస్తా అన్నాడు భూలోకంలో. ఇదిలా ఉంటే ఆ సంతానముల నుండి తన ప్రజలను ఏలడానికి 40 మంది రాజులను ఎన్నుకున్నాడు దేవుడు. వారిలో ఒక్కడు ఒమ్రీ కుమారుడైన అహాబు అనే ఒక దుష్టుడైన రాజు. వాడిని సింహాసనంపై కూర్చుండబెట్టాడు దేవుడు. వాడు మాత్రం దేవుని పక్కకు పెట్టి అన్య దేశం యొక్క రాజైన సీదోను రాజైన ఎత్బయేలు కుమార్తె యెజబేలును పెళ్లి చేసుకొని ఆమె తెచ్చిన దేవతా విగ్రహాలకు మొక్కి వాటికే ఆరాధన చేశాడు ఆ దుర్మార్గుడు. దేవుని శాపం వచ్చింది వాడికి, వాడి భార్యకు, వాడి పిల్లలకు. ఆ స్థానంలో యెహూ అనే యొక్క రాజును కూర్చోబెట్టాడు ఆ సింహాసనంపై దేవుడు. దేవునికి వ్యతిరేకంగా విగ్రహారాధన చేసిన అహాబును, వాడి భార్యను, వాడి 70 మంది పిల్లలను ఒకే ఒక్క గంటలో చంపించాడు దేవుడు. ఈనాటి క్రైస్తవులు కూడా అహాబులాగానే, వాడి పిల్లలలాగానే, వాడి భార్యలాగానే దేవుని యొక్క మాటలను తెలియజేసిన యేసు క్రీస్తుకు మొక్కుతూ ఆయనకు బొమ్మలు చేసి, సిలువలు చేసి, అతనికి పండుగలు, పుట్టినరోజులు చేస్తూ దేవునికి కోపం తెప్పిస్తున్నారు. యేసుక్రీస్తుకే విగ్రహారాధన చేస్తున్నారు. వీరి గతి ఏమిటి దేవునిని పక్కకు పెట్టినందుకు? అలా చేసిన గురువులు, వారి యొక్క భక్తులు, వారి యొక్క అనుచరులు శాశ్వతంగా ఉండే నిత్య నరకానికి వెళ్తారు. తస్మాత్ జాగ్రత్త. సమయం కొంచెమే ఉంది. ఈ వాక్యం వినగానే సరి చేసుకో, లేకుంటే అహాబు వారి కుటుంబానికి పట్టిన గతే మీకు కూడా పట్టుద్ది అని ఈ వాక్యం ద్వారా తెలియజేస్తా ఉన్నాను.